ఈరోజు ఇంట్లోనే ముత్యాలమ్మ తల్లికి పెడుతున్నామండి. అంటే ఎప్పుడు మా బజార్ మొత్తం కలిసి పెడతాము. ఈసారి ఎవరికి వాళ్ళం ఇంట్లో పెట్టుకుని ఇలా గుడికి కూడా వెళ్ళొస్తామన్నమాట. ముందుగా మేమైతే ఇలా మూడు రాళ్ళు పూజించి ఇంట్లో ఇలా పెట్టిన తర్వాత అప్పుడు బాణాన్ని గుడికి అయితే తీసుకుని వెళ్తామండి.
ఈ బోనాన్ని
మా బుడ్డి తల్లికి ఎత్తాలని ఆమె పొట్లంగా జాకెట్ అయితే వేసుకుంది. వాళ్ళ పెద్ద మేము ముందు బుడ్డి తల్లికి ఎత్తుదాం, కాసేపు ఇంట్లో నుండి బయటికి వచ్చిందాక నేను పట్టుకుంటా అని ఎత్తుతుంది.
ఇటు తిరుగు తల్లి, ఇటు తిరుగమ్మా బంగారు తల్లి. ఆ పట్టుకో, ఇట్ట పట్టుకో.
ముత్యాలమ్మ తల్లి అంటేనే ఒక శక్తివంతమైన గ్రామదేవత. ముఖ్యంగా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో అయితే ఎక్కువగా పూజిస్తారు. మా ఊరిని చల్లగా చూడమ్మా, ఇంకా మా కుటుంబాన్ని చల్లగా చూడమ్మా అని ప్రతి ఒక్కరూ అమ్మవారికి మొక్కుకోవడం జరుగుతుంది.
ఉంది.
ముత్యాలమ్మ తల్లిని ఆరాధించడం ద్వారా తమ కష్టాలు తొలగి సుఖ సంతోషాలతో జీవిస్తామని నమ్ముతారు. భక్తుల కోరికలు తీరుస్తుందని, వారిని అన్ని కష్టాల నుండి కాపాడుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ప్రతి సంవత్సరం డప్పు వాయిద్యాలతో మేళతాళాలతో బాణాలన్నీ అందరూ బజారంతా ఒకేసారి పెడతామండి.
ప్రతి
ఈసారి మాత్రం ఎవరికి వాళ్ళమే ఇలా ఇంట్లోనే, అంటే ఎవరింటికి వాళ్ళమే విడిగా పెట్టుకుంటున్నారు. ఆడపిల్లల్ని ఇంకా బంధువుల్ని పిలుచుకుంటారు మా ఊర్లో. అంటే ఒక తిరునాళ్ళలాగే జరుగుతుందండి అసలు ముత్యాలమ్మ తల్లికి పెట్టడం అంటే అంత ఘనంగా చేస్తారు. ఇక్కడి వరకు బాణం ఎత్తుకొని బయటకు వచ్చిన మా వాళ్ళు ఇక్కడ నుండి బాణాన్ని అంటే సంచిలో అంటే బుట్టలో పెట్టుకొని ఇంకా కొబ్బరికాయలు అవి ఇంకో సంచిలో పెట్టుకొని అలా వెళ్తామండి. నడుచుకుంటూనే వెళ్తాము. ఇక్కడికి వచ్చేసరికి ముత్యాలమ్మ తల్లికి పెట్టి రిటర్న్ వెళ్ళిపోయే వాళ్ళంతా కలుస్తున్నారండి మా వాళ్ళు.
గుడి దగ్గర
దగ్గరకైతే వచ్చేసామండి. ఇప్పటికే చాలామంది పెట్టి బయటకు వచ్చారు. చూడండి ఎంత సంబరంగా అందరూ అయితే పసుపు అదంతా పూసుకొని అయితే ఉన్నారండి. భలేగా గుడి కూడా బాగా అలంకరణ చేశారు కదా. లోపలికి వెళదాం, మీరు రండి నాతో పాటు. మొత్తానికి ఈరోజు అయితే గుడి అంతా ప్రశాంతంగా కనిపిస్తుంది కొంచెం. అదే మేళాలతో డప్పులతో వస్తే అయితే గుడి అంతా ఫుల్ అయిపోయిద్దండి. అసలు అమ్మవారి దర్శనం కావడమే కష్టంగా ఉంటుంది.
వారి.
ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తామా. ఆలయ గోడలకి నవదుర్గలను అయితే పెట్టారండి. చూడండి చుట్టూ కూడా దుర్గమ్మలు తొమ్మిది అవతారాల్లో ఉంటారండి. చాలా చాలా బాగుంటుంది ఈ ఆలయం అయితే. జగ్గయ్యపేట ముత్యాలమ్మ తల్లి అంటేనే ఎంతో సత్యం గల తల్లి అండి. పిలిస్తేనే పలుకుతుందని నమ్ముతారు. ముందుగా అమ్మవారి దర్శనం చేసుకొని బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న మూర్తులకి పసుపు కుంకుమ వేసి మనం తెచ్చిన బాణాన్ని ప్రసాదంగా పెడతామండి. తర్వాత ఇక్కడ కొబ్బరికాయ కొట్టి అమ్మవారిని మళ్ళీ మరి ఒకసారి నమస్కరించుకొని బయటకైతే వచ్చేస్తాము. ఇక్కడ కలిసిన మన ఫాలోవర్ అండి, తను పంజాబ్లో ఉండేది అంతకుముందు. నేనే అక్క, నేనే అండి మీ వీడియోలు చూసేది పంజాబ్ నుండి అనేది చెప్పారు. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.